Hello friends, welcome to my YouTube channel Sowmya_World. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe my channel, like my videos and share my videos. నే ఎలక్షన్స్ కానీ ఇంటికి వెళ్ళాము. ఇంటికి వెళ్ళినాక హాస్టల్లో చికెన్ తిని తిని బోరు కొడుతుందని మా నాన్న చికెన్ కాకుండా నాటుకోడి తెమ్మని చెప్పాను. మా నాన్న నాటుకోడి తీసుకుని వచ్చాడు. సో నేనే స్వయంగా చేసుకున్నాను. నాకు నేను చేసుకొని తిని చాలా రోజులైంది, నేనే చేసుకొని తిన్నామని నేనే చేసుకుంటామా అని చెప్పాను. దానికి ఫస్ట్ మనం బాండీ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని చెక్క, లవంగాయలు, బిర్యానీ ఆకు వేసి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత రెడ్ కలర్లో తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఈ ముక్కల్ని ఫ్రై చేసుకునే దాన్ని బట్టే కర్రీకి టేస్ట్ వస్తుంది. ఫస్ట్ పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకొని బాగా కొంచెం మగ్గే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తిప్పుకుంటా ఉండాలి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మీడియంగా. నేను మధ్యలో కొంచెం పుదీనా యాడ్ చేశాను ఫ్లేవర్ పట్టనీకి. నేను కొత్తిమీర, పుదీనా నాకు ఇష్టం కాబట్టి నేను మధ్య మధ్యలో యాడ్ చేస్తుంటా, కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది అని. తర్వాత టొమాటో వేసుకొని బాగా మెత్తగా మగ్గే వరకు తిప్పుకుంటూ ఉండాలి. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేశాను మధ్యలో. నేను చేసిన ప్రాసెస్లో చేసి చూడండి, మీకు కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఎంత టేస్టీగా అంటే అంత టేస్టీగా. మా నాన్న తిని చాలా బాగుందన్నాడు, ఎంత కమ్మగా ఉందంటే అంత కమ్మగా ఉందన్నాడు. ముందుగానే అల్లంని వెల్లుల్లిని మనం పేస్ట్ వేసి పెట్టుకోవాలి. నేను 2 టేబుల్ స్పూన్ ఆఫ్ పేస్ట్ వేసాను. అది కూడా బాగా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది బయటికి వచ్చేసేయాలి, పైకి వచ్చేసేయాలి. సో ఇలా ఆయిల్ అనేది మనకి పైకి తేలినప్పుడు మనం ముందుగానే నాటుకొని బాగా పసుపు ఉప్పేసి కడిగి పెట్టుకోవాలి. ఆ కడిగి పెట్టుకున్నది ఇంకా ఈ ఫ్రై చేసుకున్న దాంట్లో వేసుకోవాలి. వేసుకొని బాగా ఆ మీ కింద ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ ముక్కలకి పట్టేటట్టు ఉప్పు, కొంచెం పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ముందుగానే వాటర్ యాడ్ చేయకూడదు చికెన్లోకి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా కలిసేటట్టు మిక్స్ చేసిన తర్వాత మనం కొంచెం సేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. అప్పుడు మనకి ఈ చికెన్లో ఉన్న వాటర్ అనేది బయటికి వస్తుంది. అలా బయటికి వచ్చినప్పుడు కొంచెం అలా ఇగో ఇలా వాటర్ అనేది బయటకు వస్తుంది. వచ్చిన తర్వాత మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. ముందుగానే వాటర్ యాడ్ చేసుకోకూడదు. కొంచెం ముక్కని ఆయిల్లో మగ్గనివ్వాలి లైట్గా అయినా. ఫస్ట్ మనకేంటంటే నాటుకోడి చాలాసేపు ఉడుకుతుంది. కొంతమంది కుక్కర్లో ఫస్ట్ నాటుకోడిని ఉడకబెట్టేసి ఇలా బాండీలో తిరగమాత పెట్టి వేస్తూ ఉంటారు, కడాయిలో తిరగమాత పెట్టి. బట్ నేనైతే అలా వేయను. ఎందుకంటే మనకు ఫస్ట్ నుంచే చికెన్లోని ఫ్లేవర్ అనేది వాటర్కి పట్టాలి. ఇప్పుడు కుక్కర్లో వేసామనుకో అది ఉడికేస్తుంది, తర్వాత మనం నార్మల్ వాటర్ యాడ్ చేస్తాం గ్రేవీకి, అలా బాగోదు. ఇలా వాటర్ వేస్తూ ఉడకబెట్టింది నాకు బాగా నచ్చుతుంది. బాగా వాటర్ వేస్తూ చాలా టైం పడుతుంది నాకైతే. ఇలా మామూలుగా ఒక కడాయిలో ఉడకబెట్టినకైతే నాకు 45 మినిట్స్ అలా పట్టింది.
ఇలా బాగా తిప్పుకుంటూ ఉండాలి. కొత్తిమీర వేసుకొని కారం కూడా కొంచెం హాఫ్ బాయిల్ అయింది అన్నప్పుడు కారం వేసుకోవాలి. కారం వేసుకొని బాగా ఉడకబెట్టుకోవాలి. ముక్కకి ఉప్పు కారం అన్నీ పట్టేటట్టు. మధ్యలో ఇంకా కొత్తిమీర వేసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో నాకు కొత్తిమీర ఫ్లేవర్ ఇష్టం కాబట్టి, కొత్తిమీర ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను చెక్క లవంగాయలు అన్నీ వేసి ధనియాల పొడి చేసుకొని అది ఇందాక వేసాను చూసారు కదా. వేసుకొని కొంచెం సేపు కొత్తిమీర చల్లుకొని కొంచెం సేపు మగ్గనివ్వాలి. చాలా చాలా టేస్టీగా ఉండే నాటుకోడి కర్రీ రెడీ అయిపోతుంది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. మా నాన్న అయితే వేసుకొని చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుందని చెప్పాడు. మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. అండ్ ఈ రైతా అయితే మా అక్క చేసింది. Thank you.